జీవితం కష్టంగా అనిపిస్తుందా? సవాళ్లు మిమ్మల్ని చుట్టుముట్టాయా? ఈ సవాళ్లను అవకాశాలుగా ఎలా మార్చుకోవచ్చో తెలుసా? జీవితంలో సవాళ్లు రావడం సహజం. అవి మనల్ని బలహీనపరచడానికి కాదు, మరింత దృఢంగా మార్చడానికి వస్తాయి. ప్రతి సవాలు వెనుక ఒక పాఠం, ఒక కొత్త మార్గం దాగి ఉంటుంది. వాటిని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే ముఖ్యం. సవాళ్లను స్వీకరించడం ద్వారానే మన సామర్థ్యాన్ని మనం తెలుసుకోగలం. శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖదాహ అని బోధించాడు. అంటే సుఖ దుఃఖాలు అనేవి సీజనల్ విజిటర్స్ లాంటివి. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అశాశ్వతమైనవి. వాటిని సహనంతో భరించి ఎదుర్కోవాలి అని. సరే, మరి ఈ సవాళ్లను ఎలా ఎదుర్కోవాలి? ప్రతి సవాలును చిన్న చిన్న భాగాలుగా విభజించడం, అది అప్పుడు పెద్ద భారంలా అనిపించదు. ప్రణాళిక వేసుకోవడం, చిన్న అడుగులతో ప్రారంభించడం, లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించడం, సమస్యపై కాదు. అప్పుడు విజయం సాధ్యమే. ఈ వీడియో మీకు నచ్చింది కదా? అయితే వెంటనే మీ వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎదుర్కొంటాను అని సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. Srikrishna అర్పణమస్తు.